ఈరోజు మనము మరొక మిరప తోటను చూడడానికి అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ ఫీల్డ్ పెట్టడం జరిగిందండి. సో మన పక్కన రైతన్న ఉన్నారు, దాంతోపాటు తోటి పక్క చుట్టుపక్కల గ్రామ రైతులు అయితే ఉన్నారనమాట. సో వీడియో మాత్రం పూర్తిగా చూడండి. సో ఈ తోట, ఈ సీడ్ ప్రతిదీ మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ చూడొచ్చు అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం అండి. సో మనము ఈ రోజు అయితే మరొక మిరప తోట అయితే చూడడానికి రావడం జరిగిందనమాట. సో విలేజ్ వచ్చేసి తాళ్ళగూడెం పక్కన పింజర్ మడుగు అనే గ్రామం అండి. సో ఇక్కడైతే కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళికా అనే రకాన్ని అయితే చూడడానికి వచ్చాను. సో అందులో భాగంగా మన పక్కన తోటి రైతన్నలు కూడా ఫీల్డ్ చూడడానికి వస్తున్నారు. దాంతోపాటు మన ఈ తోట వేసిన ఫార్మర్ కూడా పక్కనే ఉన్నారనమాట. సో తను ఏ విధంగా ఎలాంటి స్ప్రేయింగ్లు చేశారు, ఈ విత్తనం తనకు ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఎలాంటి దిగుబడి వస్తుందని తను అనుకుంటున్నారు, దాంతోపాటు ఈ కాయలు ఏ విధంగా గనుపులు దగ్గరకు ఉన్నాయా, ఏ విధంగా ఉంది, మొత్తం డీటెయిల్స్ మొత్తం ఫార్మర్ దగ్గర అయితే మనము తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తూ వీడియో మాత్రం ఫుల్గా చూడండి అనమాట. సో నమస్తే అండి. సో మీ పేరు?
శ్రీనివాసరావు గుజ్జర్లపూడి.
సో మీరు వేసుకున్న రకం ఏంటి ఇది?
కాళిక.
కాళిక. మీకు ఏ విధంగా అనిపిస్తుంది రకం?
పర్వాలేదు, బాగానే అనిపిస్తుంది.
అంటే తోటి రైతన్నలు వస్తున్నారు చాలా విలేజ్ల నుంచి, చుట్టుపక్కల వాళ్ళైతే వచ్చి చూస్తున్నారు కదా, వాళ్ళు ఈ రకాన్ని ఎంచుకోవచ్చా ఏ విధంగా? అంటే మీరు ఉన్న కాలానికి చెప్పండి ఏ విధంగా ఉందనేది.
ఎంచుకోవచ్చు.
దాంతోపాటు మీరు స్ప్రేయింగ్లు ఎలా చేస్తున్నారు? మీకు వైరస్ సమస్య స్టార్టింగ్లో ఏమైనా వైరస్ సమస్య వస్తుంది కదా, అందరికి వచ్చింది, చుట్టుపక్కల విలేజ్లు అన్నీ పోయినాయి. సో మా విలేజ్లో కూడా ఆల్మోస్ట్ కొలాప్స్ అయినాయి. సో ఈ ఏరియాలో మీదైతే బాగుంది మరి. సో మీరు వైరస్ మీకు సమస్య ఏమైనా వచ్చిందా స్టార్టింగ్లో?
వైరస్ ఈ సంవత్సరం బాగానే వచ్చింది, అన్ని ఏరియాల్లో బాగానే వచ్చింది. కానీ ఈ కాళికా వెరైటీ కొంచెం తట్టుకుంది.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు సాగు? ఎన్ని ఈ ఎన్ని ఎకరాలు మిరప తోట వేశారు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల్లో ఈ కాళికా రకము ఎన్ని ప్యాకెట్ల వరకు తీసుకొని ఎన్ని ఎకరాలు వేశారు?
అంటే నాలుగు ఎకరాలలో ఒక ఎకరన్నరే కాళికా ఉంటుంది, మిగతాది తేజ వెరైటీ ఉంది.
Teja variety. So దానికి దీనికి పోల్చుకుంటే ఈ ఉన్న కాలానికి కాళికా బెస్ట్ అనిపిస్తుందా మీకు?
కాళికా కొంచెం బెటర్ అనిపిస్తుంది ఉన్న పరిస్థితుల్లో.
మీకు ఒక్కసారి తోట కూడా చూపి, గనుపులు కూడా జర దగ్గరగా ఉన్నాయి. సో ప్రజెంట్ ఏంటంటే ఈ తోటలో తాలు శాతం అనేది కనిపిస్తలేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా తాలు అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఇక్కడ ఈ తోటలో అయితే తాలు అనేది చాలా తక్కువ అనమాట. సో చుట్టుపక్కల నుంచి రైతన్నలు చాలామంది వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ రకాన్ని నెక్స్ట్ ఇయర్ వేద్దాము, మాకు ముందు తెలిసి ఉంటే బాగుండేది అన్నట్టుగా చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో పెద్దనా మరి నెక్స్ట్ ఇయర్ ఈ రకాన్ని మళ్ళీ మీరు వేయబోతున్నారా?
వేస్తాను,
ఖచ్చితంగా రైతన్నలు అయితే వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు.
ఇప్పుడు వైరస్ సమస్య అనేది దీంట్లో
వైరస్ సమస్య కొంచెం తక్కువే, నల్లి కూడా కొంచెం తట్టుకుంటుంది.
ఇప్పుడు మనం జనరల్గా అంటున్నాం కదా వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్ అనమాట, బ్లాక్ త్రిప్స్. సో ఆ సమస్య కూడా తక్కువే ఉందని చెప్తున్నారు. సో మీకు దిగుబడి ఎన్ని క్వింటాల వరకు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎకరానికి పాతిక ముప్పై మధ్యలో వస్తుంది అనుకుంటున్నాం.
ముప్పై క్వింటాలు అయితే వస్తుంది అనుకుంటున్నారు.
వస్తాం పాతిక
సో మీరు కటింగ్లు ఎన్నిసార్లు చేస్తారు జనరల్గా?
మూడు మూడు కట్టింగ్.
మూడు కటింగ్లు చేస్తారు. సో మూడు కటింగ్లు చేసినట్లయితే ఖచ్చితంగా ముప్పై క్వింటాలు దాటుతుందండి, అది హండ్రెడ్ పర్సెంట్ దాటుతుంది. ఎందుకంటే మనం కటింగ్ చేసిన మీదనే తోట ఎప్పుడైనా ఆధారపడుతుంది అనమాట. సో ఉన్న క్రాప్ని చూసుకుంటే మనకు ముప్పై నలభై క్వింటాలు రాదంటే ఎక్కడా రాదు. సో కటింగ్లు మూడు కటింగ్లు చేస్తారంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ముప్పై క్వింటాల్ అనేది గ్యారంటీగా దాటుతుంది అనమాట. సో మన పక్కన మరొక రైతు ఇదే రకాన్ని వేశారనమాట. మీరు ఏ విలేజ్ నుంచి?
తాళ్ళగూడెం విలేజ్ అండి, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
తాళ్ళగూడెం. ఓకే, మీరు వేశారా ఈ రకాన్ని?
నేను వేసానండి.
మీ మీ తోట ఎలా ఉంది?
మా తోట కూడా బాగానే ఉందండి.
బాగుందా? ఇలా కార్తికేయ సీడ్స్ వాడిది ఈ రకంగా ఉందా, దీనికంటే బెస్ట్ ఉందా?
కాళికా వేసాను, ఒక ఎకరం కాళికా, అచ్చం కాళికానే.
ఇంకా
పర్లేదు, దీనికన్నా కొద్ది బెటర్గా ఉంది.
బెటర్గా ఉందా? సో మీ మీకు ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు?
ముప్పై
ముప్పై క్వింటాలు ఖచ్చితంగా.
వస్తుంది,
సో ఓకే అండి. దాంతోపాటు మీకు వైరస్ సమస్య వైరస్ సమస్య మీకు ఏమైనా అనిపించిందా?
ఇరవై ఐదు నుంచి ముప్పై. లేదండి వైరస్ సమస్య
వైరస్ సమస్య ఏం లేదు. ఈ పూత పురుగులు, నల్ల పురుగు పురుగులు ఉన్నాయి కదా, అన్నిటికంటే మించి చూసుకున్నట్లయితే ఈ కాలానికి బాగానే ఉంది.
ఏదున్నా కొద్ది బెటర్ తట్టుకుంది. ఈ కాలానికి బాగానే ఉంది.
సో మీ ఏరియాలో మీ చుట్టుపక్కల రైతన్నలు మీ తోట చుట్టూ ఉంటారు కదా, వాళ్ళందరూ మీ తోటను చూసే ఉంటారు వాళ్ళ తోటలు పోల్చుకుంటే.
మంచి కాలం అయితే ఇంకా బాగుంటాయి. చూసే ఉంటారు. ఇక్కడ
సో వాళ్ళు ఏమనుకుంటున్నారు? అడిగారా మిమ్మల్ని ఏం విత్తనం వేసావు ఏందనేది అడిగారా?
అడిగారు అడిగారు
సో వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ వేస్తాము, ఎక్కడ తెచ్చావని అడిగారా మిమ్మల్ని?
అడిగారు.
సో మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మరి ఈ రకాన్ని?
నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. మా మామయ్య గారి నర్సరీ ముచ్చర్ల, యాదగిరి, తుళ్ళూరు హరి అనే తుళ్ళూరు హరి పెంజరమడుగు మా కన్సల్టెన్సీ బాగా చెప్పారు, కొద్దిగా బాగుంది వేసి చూడని చెప్తే వేసాను
ఆహా, సో మీకు తెలిసిన ద్వారా మీరు నర్సరీలో ఈ రకాన్ని తీసుకొని వేసుకున్నారనమాట.
వేసాము.
సో మీరు వేసుకున్నది కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళికానే.
కాళిక బాగుంది, కాళిక వేసుకోవచ్చు రైతులందరూ కూడా.
ఓకే అండి. మన పక్కన చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆల్రెడీ తాళ్ళగూడెం నుంచి అన్న ఉన్నారు. అన్న పేరు ఒకసారి అన్న వెంకట వెంకటేష్ అన్న పేరు.
వెంకటేష్ వెంకటేష్.
సో అన్న కూడా వేశారంట, అన్నది కూడా బాగానే ఉందంట. మరికొంతమంది ఫార్మర్స్ అయితే మన పక్కనే ఉన్నారనమాట. సో వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది ఈ తోట, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా ఈ ఈ తోటని చూస్తుంటారు అనమాట. సో వాళ్ళు ఏమంటారు అనేది కూడా మనము రైతన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. సో నమస్తే సార్, చెప్పండి మీది మీ పేరు, మీ ఊరి పేరు కూడా చెప్పండి.
రైతు సోదరులకు విజ్ఞప్తి, మాది పెంజరమడుగు గ్రామం. నా పేరు వింజం నాగభూషణం. మేము కూడా ఈ సంవత్సరం మూడు ఎకరాలు మిర్చి సాగు చేయటం జరిగింది. కానీ ఈ సంవత్సరం అననుకూల పరిస్థితుల్లో కూడా ఈ కాళికా సీడ్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటి ఫీల్డ్ చాలా బాగుంది. మా ఊళ్ళో చాలా రకాలు తేజ కానీ ఇతర రకాలు ఐదారు రకాలు సాగు చేసిన రైతులందరూ ఉన్నారు. ఈ సంవత్సరం ఆగస్టు నుంచి నాటినప్పటి నుంచే అననుకూల పరిస్థితులు, గుబ్బ రావటం, ఎర్రనల్లి రావటం, రకరకాలుగా తెగుళ్ళతోటి విపరీతంగా చాలా తోటలు ఎండిపోయినాయి. కొన్ని ఎర్రబారి ఇప్పటికి బాగా దెబ్బతిన్నాయి. ఈ మధ్య కురిసినటువంటి వర్షం తర్వాత ఇంకా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఎకరానికి ఐదారు క్వింటాల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటి ఈ తోట కాళికా సీడ్ ఏదైతే ఉందో ఇది చాలా బాగా ఉంది. ఇప్పటికి కాసినటువంటి కాపు చూస్తే ముప్పై క్వింటాలు పైగా దిగుబడి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పి ఈ కాళికా సీడ్ ఏదైతే ఉందో భవిష్యత్తులో కూడా సాగు చేసేదానికి అనుకూలంగా ఉంటుంది అనేది నాకు నా అభిప్రాయం.
ఓకే సార్, మీరైతే నెక్స్ట్ ఇయర్ వేయదలుచుకుంటున్నారా ఈ విత్తనాన్ని?
ఈ సీడ్ చాలా బాగుంది కాబట్టి వచ్చే సంవత్సరం మేము కూడా ఈ కాళికా సీడ్ని సాగు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం, చేస్తాం.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు సార్? జనరల్గా మిరప తోట ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు?
ఐదు ఎకరాలు పండిస్తాం.
ఐదు ఎకరాల్లో మీరు ఎన్ని ఎకరాల వరకు వేద్దాం అనుకుంటున్నారు ఈ సీడ్ని?
ఓ మూడు ఎకరాలు వేస్తాం.
మూడు ఎకరాల వరకు వస్తారా? సో మీరు తోట మొత్తం చూసుకుంటూ వచ్చారు కదా రోడ్ పాయింట్ నుంచి.
అవును,
సో తోట ఏ విధంగా అనిపిస్తుంది? అంటే దాంతోపాటు కాయలు ఏ విధంగా ఉన్నాయి, సైజు ఉండడం, దాంతోపాటు తాలు ఎట్లున్నాయి చూసుకుంటూ వచ్చారు కదా.
తాలుకాయలు ఏం కనిపించలేదు. ఈ సంవత్సరం మామూలు కొద్ది గొప్ప కాసిన తోటల్లో కూడా సగానికి పైగా ఫిఫ్టీ పర్సెంట్ తాలు అవపడతా ఉంది. కానీ ఈ కాళిక ఈ సీడ్లో మాత్రం తాలు అనేది కనిపించడం లేదు. కానీ కాయ కూడా మంచి బారుగా ఉంది, కలర్ఫుల్గా ఉంది. మార్కెట్లో కూడా హై రేట్ పోయిద్ది అనేది నాకున్న అభిప్రాయం.
Okay sir, thank you sir. So మనకు ఇదే పింజర్మడుగు గ్రామానికి చెందిన రైతన్నలు కూడా మేము రెగ్యులర్గా చూస్తున్నాం. ఈ సంవత్సరము ఈ వైరస్ దాటికి దాంతోపాటు ఇప్పుడున్న కాలానికి మనకు వర్షం పడ్డది. వర్షం తర్వాత చాలామంది తోటల్లో అయితే మనకు తాలుకాయలు అనేది అంటే మచ్చలు రావడం అనేది జరిగిందనమాట. సో ఈ తోటలు అయితే అవి కూడా లేవన్నట్టుగా రైతన్నలు చెప్తున్నారనమాట. సో సార్ వచ్చేసి ఒక ఐదు ఎకరాలు వేస్తున్నారంట, అందులో మూడు ఎకరాలు ఇదే రకం వేద్దామన్నట్టుగా అనుకుంటున్నారంట. సో కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళిక అండి. సో ఈ రోజు అయితే మనం ఈ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
ముచ్చర్ల.
ముచ్చర్ల. మీరు ఈ చూస్తున్న ఈ తోట వచ్చేసి ఏ విధంగా కానొస్తుంది? ఫీల్డ్ అయితే చూడడానికి వచ్చారు కదా, మీకు ఏ విధంగా ఉంది?
మంచిగానే ఉంది, బాగుంది.
మంచి మంచిగానే ఉంది, పర్లే.
పర్లేదా? అంటే తాలు శాతం కానీ కాయ జంపు, కాయ సైజు, దాంతోపాటు వైరస్ కనిపిస్తుందా ఈ తోటలో ఎక్కడైనా వైరస్ లాంటిది?
తాలు శాతం లేదులేండి,
లేదు, గొబ్బరాలు లేదు.
వైరస్ లేదులే కానీ తక్కువ, ఏడ ఒకటి రెండు చెట్లు లేదు లెక్కలు, వైరస్ అయితే లేదు.
తక్కువనా? మీకు గనుపులు ఏ విధంగా కానొస్తున్నాయి? అంటే దిగుబడి ఏ విధంగా రావచ్చు అనుకుంటున్నారు?
మేము ఇంకా దిగుబడి వస్తే ముప్పై ఐదు నలభై ముప్పై ఐదు గ్యారెంటీ వస్తుంది.
వస్తుంది, ముప్పై ఐదు వస్తుంది
ముప్పై ఐదు ముప్పై ఐదు ఆ విధంగా అయితే వస్తుందా?
వస్తుంది.
రావచ్చు గ్యారంటీ.
సో దాంతోపాటు మీ ఏరియాలో కూడా వేశారు కదా, ఏ
అవును,
వేసా వేసా
వేరే వేరే వెరైటీస్ అయితే వేసే ఉంటారు. మీ ఏరియాలో ఏ విధంగా ఉన్నాయి తోటలు?
వేసాం.
కొద్దిగా తక్కువే ఉన్నాయి, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఇక
మామూలుగా ఉన్నాయి.
ఎంత కాదన్నా ఈ తోటకి కొంచెం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్ ఈ తోటని, ఈ సీడ్ని మరి మీరు ఎంచుకోదలుచుకుంటున్నారా?
ఏ ఎంచుకుంటాంలే, మా వాళ్ళు కూడా ఎంచు
అవునవును,
వేసుకోవచ్చా ప్రతి ఒక్క రైతన్న?
ఏ వేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఎట్లుందంటే వాతావరణం, ఏ సీడ్ చూసినా కానీ వైరస్ అనమాట. ఫస్ట్ వస్తే స్టార్టింగ్లో వైరస్, తర్వాత వచ్చేసి మనకు విల్టు సమస్య అనమాట. సో ఆ సమస్య అనేది కూడా ఈ తోటలో అయితే ఎక్కడా లేదండి. ఒక్కసారి తోట చూపించు, అటు చూపించు. సో ఆ కాటన్ వరకు మొత్తం ఈ ఒకటే రకం అనమాట. కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళిక అండి. వెరైటీ అయితే చాలా బాగుంది. సో చుట్టుపక్కల రైతన్నలు అయితే వస్తున్నారు ఫీల్డ్ విజిట్ చేయడానికి. సో ఇక్కడ ఫీల్డ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా మనం కూడా విజిట్ చేస్తున్నాం కాబట్టి మీకైతే ఈ న్యూ వెరైటీ అనమాట. సో కొత్త రకం కాబట్టి బాగుందని మన తోటి రైతన్నలు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట.
ఏడు ఏడు ఏ పూట పొరపాటు అయింది,
సో మీకు తెలియదా ఈ రకము ముందు?
ఇది తెలియదు కానీ చెప్పిండ్లే, కానీ మేము ఏరే రకం పెట్టినాం,
చెప్పటమేలే కానీ
ఓకే, మీరు వేసుకునే వేరే రకాలు.
వేరే రకం పెట్టినాం.
సో అన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే పెద్ద వాళ్ళు, మాకు కూడా ముందు తెలిసి ఉంటే ఈ రకాన్ని వేసుకునేటోళ్ళం, తోట అయితే బాగుంది కదా, ఈ సంవత్సరం మంచి రేటు కూడా ఉంది అన్నట్టుగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో thank you అన్న, మంచి మాట అయితే చెప్పారు. రైతులు రైతులు అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న, thank you.
Okay.